अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
చేసేటోళ్ళు షాద్నగర్ నిరంతరం కాపాడుకునే బాధ్యత మీది. మేము పదవిలో ఉన్న ఐదేళ్ళు పరిరక్షణలో మేముంటాము. మరి మీరు ఎప్పటికీ కూడా ఉంటారు కాబట్టి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఐదేళ్ళు నాకు మంచి, ఎప్పుడు కూడా ఊళ్ళోనే ఉంటున్నాం కాబట్టి మీ అందరి ఆదరణ ముగించింది కాబట్టి మీ అందరితో మళ్ళీ కొత్త బాడీ వస్తుంది, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు, మళ్ళీ ఆఫీసర్స్ కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. మీరందరూ కూడా షాద్నగర్లో ఉంటారు. మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా పేరు పేరున నాకు ఈ ఈ ఐదేళ్ళు నాకు చేదోడు వాదోడు ఉన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నా పెద్దరికానికి నాకు అభిమానంగా మీరు ఇచ్చిన అభిమానాన్ని పూనుకొని మీ అందరూ కూడా వాటర్ సప్లయర్ కానీ, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ కానీ, తర్వాత శానిటేషన్ ఎలక్ట్రీషియన్ కానీ, బిల్ కలెక్టర్స్ కానీ, మరి.
वो मोरी नहीं निकाले बोले तो हम लोग बोलते हैं, हमारे भी अधिकारों को हम लोग बोले, వాళ్ళు సహకరిస్తామని చెప్పారు. ఖచ్చితంగా మాకు ఫోన్ చేయండి, మేము కూడా అలా చెప్తాం, వాళ్ళు కూడా మీకు పనిచేసి పెడతారు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కమిషనర్ సార్ కూడా మరొకసారి తెలియజేస్తే ఏంటంటే.
అన్న ఒక్క నిమిషం.
పేర్లు ఇచ్చేటండి, కూర్చోండి. పేర్లు ఇస్తున్నాయి కదా, వస్తే కూర్చోండి.
ఒక్కసారి ఇటు చూడండి సార్, ఇటు చూడండి అందరు ఇటు రెడీ. ఓకే, ఇటు ఇటు.